నా పేరు పార్వతీదేవి. నేను సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులం అండి. 2017 నుంచి ఇప్పటి వరకు కూడా నా కూతురి కేసు సుగాలి ప్రీతి కేసుకి న్యాయం జరగాలని ప్రతి ఒక్క అధికారులని, ప్రతి ఒక్క నాయకులను కలుస్తూ ఉన్నాము. అదే క్రమంలోనే మరి నేను పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పటి నుంచి కూడా కేసుని చాలా విన్న తర్వాత, అవి అన్ని ఎవిడెన్సెస్ అన్ని చూసిన తర్వాత ఈ పాపకి ఎలాగైనా న్యాయం చేయాలి, ఒక హ్యాండిక్యాప్ తల్లి ఇంతగా పోరాడుతుంది, న్యాయం చేయాలని నిలబడిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారండి. మరి పవన్ కళ్యాణ్ గారు 2019 నుంచి కూడా మా కేసు కోసం పోరాడుతూ ఉన్నారు. మరి 2020లో కూడా మరి కర్నూలులో పెద్ద లక్షలాది మంది జనాలతో ర్యాలీ చేయడం జరిగింది సుగాలి ప్రీతి కేసుకి న్యాయం జరగాలని. మరి ఈ పోయిన నెలలో కూడా మరి అన్నగారు డిప్యూటీ సీఎంగా గెలిచిన తర్వాత కూడా మరి అన్నగారు పిలిపించి మమ్మల్ని కేసు గురించి మళ్ళీ మాట్లాడడం జరిగింది. మరి మాట్లాడిన క్రమంలోనే ఈరోజు మరి హోమ్ మినిస్టర్ గారిని కూడా కలవమని చెప్పారు. హోమ్ మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. మరి మాకు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో మా కేసుకు, మా కుటుంబానికి, తర్వాత మా వెంట ఉండి నడిచిన జన సైనికులకి, హర్షద్ గారికి, బాలసుందరం గారికి, ఇలా మా వెనకలున్న ప్రతి ఒక్క నాయకులకి ఎన్ని కష్టాలు పెట్టారో, ఎన్ని నష్టాలు చేశారో, కేసును ఎంత నీరు గార్చారో మరి మేము సుదీర్ఘంగా మరి హోమ్ మినిస్టర్ గారికి వివరించడం జరిగింది. మరి మాకు ఈ కేసులో ప్రతి ఒక్క ఏ అధికారి, మేడం గారు చెప్పడం జరిగింది, అమ్మ మీ కేసులో ఏ అధికారి అయినా, అవతల ఎంత పెద్ద అధికారి అయినా, ఎంత పెద్ద న్యాయకులైనా కూడా మీ కేసులో అన్యాయం చేసినారని తెలిసిన వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. మరి మేడం గారు కూడా ఈ సుదీర్ఘ మరి మాట్లాడడంలో మా కేసు గురించి కూడా పూర్తిగా వివరాలు తెలుసుకున్నారు. మరి ఈ గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మా కేసును సిబిఐకి ఇస్తున్నామని చెప్పి దొంగ జీవోస్ ఇచ్చి మరి మమ్మల్ని మోసం చేయడం జరిగింది. మరి సిబిఐ ఆఫీసు కూడా మేము వెళ్ళి విచారించగా ఇవి పనికిరాని జీవోస్ అండి అని చెప్పడం జరిగింది. మరి అలా మాట ఇచ్చి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి చేసిన ప్రతి ఒక్క చర్యను కూడా మేము మరి మేడం గారికి వివరించడం జరిగింది.